Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథం నుండి ధ్యానించడం మనకు ఆశీర్వాదకరం. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని బలపరుస్తున్న దేవాది దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఏ అపాయము నన్ను సమీపించక, ఏ రోగమైనను నా దరికి చేరక, నీవు నడుచు మార్గములో నా పాదము జారక, నీ దూతలే నన్ను కాపాడితిరా. నీవు నడుపు మార్గములో నా పాదము జారక, నీ దూతలే నన్ను కాపాడితిరా. నాకెంతో ఆనందం నీ సన్నిధి ప్రభువా, నీలో నేనుండుటే అదే నా ధన్యతయే, నాకెంతో ఆనందం. హల్లెలూయా. అవును, దేవుని సన్నిధిలో ఉన్న ఆనందము ఎంతో భాగ్యము, ఎంతో ధన్యత అయినది. ఆయనతో గడిపే సమయము మన బ్రతుకులకు దొరికిన భాగ్యము. ఏ అపాయము రాకుండా దేవుడు తన రెక్కల నీడలో తన దూతలకు ఆజ్ఞాపించి మనల్ని రక్షిస్తున్నాడు. తన దయలో తన మార్గములో మనల్ని నడిపిస్తున్నాడు. మనకు తోడై ఉన్న దేవునికి స్తోత్రాలు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండో అధ్యాయం పన్నెండో వచనం. యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పని వాడు. దేవుడు సత్య ప్రమాణము దావీదుతో చేశాడట, అయితే ఆయన మాట తప్పని వాడు అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మనుషులు మాట ఇచ్చి తప్పిపోతారు, మాట ఇచ్చి నెరవేర్చడంలో ఖచ్చితత్వాన్ని కలిగి ఉండలేరు. కానీ దేవుడు అలాంటి వాడు కాడు. ఆయన మాట ఇచ్చాడు అంటే ఆకాశము భూమియు గతించిపోయినా ఆయన మాట నెరవేర్చుతాడు, మాట తప్పనివాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని వాగ్దానాలు దేవుడు మనతో చేశాడో, కొన్ని ఆధ్యాత్మికమైనవి, కొన్ని వ్యక్తిగతమైనవి, శారీరక సంబంధమైనవి అయి ఉన్నాయి. అయితే వాటన్నింటినీ మన జీవితంలో నెరవేర్చే సంకల్పం గలవాడు దేవుడు. మాట ఇచ్చి తప్పిపోయిన వాళ్ళు ఎంతోమంది మన జీవితాల్లో ఉంటారు కదా.
ఈ రోజు నుండి నేను ఇలా జీవిస్తాను, ఇలా నడుచుకుంటాను అని భార్యలు భర్తలతో, భర్తలు భార్యలతో, పిల్లలు తల్లిదండ్రులతో, తల్లిదండ్రులు పిల్లలతో అనేక మాటలు ఇస్తుంటారు, వాగ్దానాలు చేస్తుంటారు. కానీ నెరవేర్చలేరు. మాట ఇచ్చేవారు చాలామంది ఉంటారు, కానీ ఆ మాట తప్పకుండా ఆ మాటను జరిగించేవారు ఎవరో కానీ కనిపించరు. అయితే దేవుడు అలాంటి వాడు కాడు. దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేశాడు, కానీ మాట తప్పలేదు. సరైన సమయంలో జ్ఞాపకం చేసుకుని ఆ వాగ్దానం నెరవేర్చాడు. ఇస్సాకును ఇచ్చాడు, వారి జీవితాన్ని నవ్వుగా మార్చాడు. దావీదుకు మాట ఇచ్చాడు, నీ సింహాసనాన్ని నిత్యం స్థిరపరుస్తానని. ఆ మాటను నెరవేర్చాడు. దావీదు కాలంలో సమాధానమును అతని రాజ్యంలో ఉంచాడు. దావీదు గోత్రపు చిగురుగా యేసుప్రభు సింహాసనాన్ని నిత్యత్వం కలిగినదిగా స్థిరపరిచాడు. ఈ ఉదయం దేవుడు నిన్ను మరిచిపోయాడు అనే ఊహ సాతాను నీ హృదయంలో పుట్టిస్తున్నాడేమో. నా పట్ల దేవుని మాట, ఆయన చిత్తం ఎప్పుడు నెరవేరేది అని అనుకుంటున్నారేమో. ఈ వాగ్దానం జ్ఞాపకం చేసుకోండి. సత్య ప్రమాణుడు నీ దేవుడు. ఆయన మాట ఇస్తే తప్పని వాడు. విశ్వాసంతో నిరీక్షణ గలవారివై మనం ప్రార్థిస్తే, ఆయన వైపు చూడగలిగితే, ఎదురు చూడగలిగే హృదయాలు మనకుంటే తప్పక వాగ్దానాన్ని నెరవేర్పును చూడగలుగుతాం. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసి నీ మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారి పట్ల మీ వాగ్దాన నెరవేర్పును దయచేయండి, నెరవేర్చండి. మాట తప్పని దేవుడివై, సత్య ప్రమాణుడివై మాకు తోడై ఉండమని, మా బ్రతుకుల్లో నీ మాటలు నెరవేర్చమని అడుగుచు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల దినాశీర్వాదాలు దయచేయమని, వాగ్దాన నెరవేర్పును అనుగ్రహించమని అడుగుచు ఏసే నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.